Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక ఊరిలోని పిల్లలందరికీ తెలీని ఒక మిస్టరీ ఉండేది. ప్రతి శనివారం ఎవరి బ్రేక్ఫాస్ట్ అయినా మాయమైపోతుంది. ఇడ్లీ ఉండదు, దోసె మాయం, బనానా మాయమైపోతుంది. అందరూ అనుకునేవారు, ఇదేదో చీకటిలో తినే పిశాచం పని. కాని అసలు నిజం ఎవరూ ఊహించలేదు. అది ఎవరో తెలుసా? ఒక చిన్నపాటి కుర్రవాడు, పేరు కోడి కిరణ్. కిరణ్ కి కోడిపుంజులంటే పిచ్చి. చిన్నప్పటి నుండే ఏం చూసినా లెక్క చేయకుండా కోడిని వెంట పెట్టుకుని తిరుగుతుంటాడు. ఒకరోజు అతను తన కోడికి స్పెషల్ ఫుడ్ కావాలని తీర్మానించాడు. కిరణ్, ఊరిలో అందరి ఇంట్లో ఒక్కొక్కటి దాచేసి నా కోడికి పెడతాను. అంతే. శనివారం వస్తే పిల్లల టిఫిన్ బాక్సులు ఖాళీ. ఊరంతా షాక్. pedharasipedhamma, ఇదెవరో లెక్క తేలిపోతుంది. నా టిఫిన్ మీదే ప్లాన్ వేస్తా. ఆమె తన డబ్బాలో కొంచెం ఇడ్లీ, కొంచెం పులిహోర పెట్టి, పైన కాస్త నిమ్మకాయ రసం వేసింది, కాస్త ఎక్కువ ఎసిడిటీగా. కిరణ్ మామూలుగానే రాత్రి వచ్చి టిఫిన్ తీసి కోడికి తినిపించాడు. కోడి కక్ కక్. ఏం జరిగిందో కిరణ్ గ్రహించాడు. పెద్దమ్మ బయటికి వచ్చి నవ్వుతూ, ఓ కిరణా, మేము పిశాచాల్ని కాదురా. నీ కోడికంటే తెలివి తక్కువ కాదు మేము. కిరణ్ తన తల పట్టుకుని, ఇంక ఎప్పుడూ పిచ్చి ప్లాన్ వేయను పెద్దమ్మ. పెద్దమ్మ కాసేపు నవ్వి అందరితో కలిసి కిరణ్ను క్షమించమంది. అప్పుడు కోడికోసం ఒక గ్లాస్ మజ్జిగ కూడా ఇచ్చింది. నీతి: మితిమించిన అల్లరి చివరికి బురదలోకి తోస్తుంది. పిల్లలు, సరదా బాగుంది కాని అది ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు.